శాంతి గారు, సరోజ గారు. అలాగే chicken pulao, chicken curry Shiromani Shanti Saroja గారు.
Check check hallelujah. అందరూ అందరూ
అలాగే మహాలక్ష్మి గారు జున్ను. ఇక్కడ కొబ్బరి అన్నము mutton curry one and half K D, దయతో గమనించండి.
box బాక్సులు తీసుకున్నారా? అందరూ బాక్సులు బాక్సులు తీసుకున్నారా? కాంతమ్మ గారు బాక్సులు తీసుకున్నారా? ఫుడ్ బాక్సులు తీసుకున్నారు కదా? టోకెన్ బాక్స్ టోకెన్ బాక్స్ తీసుకున్నారా? టోకెన్ బాక్స్ తిమోతి గారు టోకెన్ బాక్స్. జున్ను అక్కడ, జున్ను అక్కడ, జున్ను అక్కడ, జున్ను అయిపోతుంది చూడండి, అప్పుడే స్టార్ట్ అయిపోయింది జున్ను. జున్ను చాలా బాగుంది, ఇది అయిపోతుంది అయిపోతుంది త్వరగా.
ఏంటండి
మీకు ఎందుకు ఐదు నిమిషాలు అయిపోతుంది, మీరు ఎందుకు భయపడద్దు, కంగారు పడద్దు.
ఏంటండి అది
అదే మీరు బాధపడద్దు, నేను
ఇదిగోండి కొబ్బరి కొబ్బరి అన్నం మటన్ కర్రీ ఒకటి ఉంది, చికెన్ పలావ్ చికెన్ కర్రీ ఉంది, జున్ను ఉంది, ఫ్రైడ్ రైస్ కూడా, చికెన్ ఫ్రైడ్ రైసా?
ఇస్తా ఇస్తాను. బాక్సులు, జంతుకులు, గులాబ్ పువ్వులు, గులాబ్ పువ్వులును రవ్వ లడ్డు.
నాలుగో కౌంటర్గా chicken dum biryani, white rice, fish curry సోదరులు ధనలక్ష్మి గారు అలాగే పద్మ గారు. ఇక్కడ ఏంటంటే స్పెషల్గా మనకి చికెన్ దమ్ బిర్యానీతో పాటు వైట్ రైస్ అలాగే సొరకూర మనకి స్పెషల్గా మరి వారు తయారు చేసి తీసుకొచ్చారు ధనలక్ష్మి గారు అలాగే పద్మ గారు. అలాగే మిక్స్డ్ బిర్యానీ దేవి గారు, ఫ్రూట్ సలాడ్ దేవి గారు, అలాగే స్వీట్స్. ఈ యొక్క కౌంటర్ ఐదు కౌంటర్లో ఉంటుంది, ఐదు గమనించండి. ఈ యొక్క chicken dum biryani, white rice, fish curry one K D మాత్రమే, దయతో గమనించండి. అలాగే mixed biryani, fruit salad, sweet ఈ యొక్క ఐదో కౌంటర్లో ఉంటుంది మిక్స్డ్ బిర్యానీ.
దయచేసి బాక్సులు అందజేయండి, వారు బాక్సులు అందజేయండి. బాక్సులు కొబ్బరన్నం, మటన్ కర్రీ, శిరోమణి,
అలాగే ఆరో కౌంటర్గా బీఫ్ బిర్యానీ, పీతల కర్రీ సోదరు కస్తూరి గారు స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే ప్రాన్స్ బిర్యానీ ఏడో కౌంటర్గా ప్రాన్స్ బిర్యానీ, గోంగూర.
కొబ్బరన్నం, mutton curry, chicken pulao, chicken curry, జున్ను. మీ మీ ముగ్గురిదే ఒకటే కదా? ఒకటే.
ఏడో కౌంటర్గా ప్రాన్స్ బిర్యానీ, గోంగూర, అలాగే పాయ రాగ సంగటి సోదరు కాంతం గారు తీసుకొచ్చారు. అలాగే ఎనిమిదో కౌంటర్గా చికెన్ దమ్ బిర్యానీ, అలాగే బజ్జీ వారు ఎనిమిదో కౌంటర్గా ఏర్పాటు చేస్తారు. సోదరు విలియమ్స్ గారు, సురేష్ రవి వారు స్పాన్సర్ చేస్తున్నారు, దయతో గమనించండి. అలాగే తొమ్మిదో కౌంటర్గా చికెన్ బిర్యానీ మన సంఘం ద్వారా ఏర్పాటు చేస్తున్నారు, దయతో గమనించండి.
ఎవరిది ఇది? ఎవరిది?
పదో కౌంటర్గా చికెన్ బిర్యానీ
మీదా? మీదా ఇది?
సోదరు సోలోమి గారు, రిప్ గారు మరి స్పాన్సర్ చేశారు, దయతో గమనించవలసిన కోరుచున్నాను.
మీదా?
అలాగే పదకొండో కౌంటర్గా పాయసం, పెరుగవడ, పులిహోర.
కుమార్ ఒక దయచేసి ఇక్కడ ఎవరో బకెట్ ఒకటి మర్చిపోయారు చూడండి. ఎవరిది ఇది? కౌంటర్స్లో ఉన్న వాళ్ళు దయచేసి. పెరి చట్నీ, పెరి చట్నీ ఎవరిది ఇది? పెరి చట్నీ, పెరి చట్నీ ఇక్కడ వదిలేశారు. అందరిని అనుకో ఇంకా లేదు, ఇంకెవరు మన వస్తే మన వీళ్ళు వస్తారు, సురేష్ వాళ్ళు తెచ్చేసుకుంటారు. మీరు ఇంకో కొంచెం జరుపుకోవచ్చు, ఇంకా ఇరుకైపోయింది. ఇంకోటి
మమ్మీ మమ్మీ ఇస్తారు, మమ్మీ దగ్గరికి వెళ్ళి, మమ్మీ దగ్గరికి ఓ మమ్మీ. దయతో కన్వీనర్స్ ఇక్కడ ఇంకా బాక్స్ అందజేయలేదు, దయతో గమనించండి. తిమోతి ఇస్తున్నారు ఇస్తున్నారు ఇస్తున్నారు. బాక్స్ బాక్స్ బాక్సులు అందజేయండి త్వర త్వరగా.
బాక్సులు మీకు బాక్సులు రాలేదా? కూర ఐటమ్గా ఓకే.
దయతో బాక్సులు త్వర త్వరగా కౌంటర్లు అందజేయండి.
బాక్సులు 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 అంటే అక్కడ అక్కడ ఏరి గులాబ్ పువ్వులు ఎవరు? గులాబ్ పువ్వులు ఇందాక ఎవరు చెప్పారు? అమ్మ వెంకటలక్ష్మి, సారా అబ్రహం.
Praise Lord, praise Lord, check, praise Lord.
ఇదిగో కవిత గారు లడ్లు మీకు వచ్చిందా? క్రిస్టియన్కి లడ్లకి
నన్నెంతగా ప్రేమించితివో, నన్నంతగా ఎరిగిచితివో, నన్నెంతగా నీవెరిగితివో, నన్నెంతగా
ఇదిగో మీకు డబ్బులు ఇందులో. అమ్మ వెంకటలక్ష్మి మీదేనా? ఇక్కడ పెట్టుకోండి రండి. ఇక్కడ పెట్టుకున్నారా? ఓకే ఓకే.
చితివో. గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా, గలనా నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా.
అరుణ్ అక్కడ వాళ్ళకి బాక్సులు కావాలంట. బాక్సులు బాక్సులు చూడు చూడు అక్కడ చివర ఏం కావాలో అడుగు.
అయ్యా నా యేసయ్యా, రాగం తాళం రాగం ఎదలో నీవే, నీ ప్రేమ స్వరము.
ఇవి వచ్చినాయి.
రాగం తాళం రాగం ఎదలో నీవే, నీ ప్రేమ స్వరము.
సొర సొర ఏంటండి సొర
నన్నెంతగా ప్రేమించితివో నిన్నంతగా దూషించితినో.
ఎంతగా నీవెరిగితివో, నిన్నంతగా నే మరచితినో.
గలనా నే చెప్పగలనా, దాయనా రాయగలనా?
చేరవనా చేరవనా టీకి కెటిల్ ఇవ్వలేదా? కెటిల్ బయట చేస్తున్నా. ఏం లేట్గా వచ్చారా?
నే చెప్పగలనా, దాయనా నే దాయగలనా,
అయ్యా నా యేసయ్యా,
అందరికి బాక్సులు అందినాయా? బాక్సులు బాక్సులు అందరినాయా? అందరికీ దీనికి అందలేదా? ఈవిడికా? ఓకే.
ఏ రీతిగా నా ఉదయమును నీ ఆత్మతో దీవించితివో,
ఎక్స్ట్రా ఎక్స్ట్రా బాక్స్ ఉంది ఇలాంటిది ఇలాంటిది ఎక్స్ట్రా ఉందా?
ఏ రీతిగా నా ఉదయము నీ ఆత్మతో దీవించితివో,
అంటే ఒక స్టాల్ యాడ్ ఒక స్టాల్ యాడ్ అయింది మనకి.
ఏ రీతిగా నా ఉదయమును నీ ఆత్మతో దీవించితివో,
ఇది ఎక్స్ట్రా ఉందా? ఎక్స్ట్రా
ఏ రీతిగా నా భారమును నీ కరుణతో మోసితివో.
ఏ రీతిగా నా కన్నీటిని నీ కరుణతో మోసితివో.
గులాబ్ పువ్వులు రవ్వలడ్డు,
గలనా నే చెప్పగలనా,
గులాబ్ పువ్వులు రవ్వలడ్డు.
గలనా నే చెప్పగలనా,
దాయనాలే దాయగలనా,
అయ్యా నా యేసయ్యా.
ఎదలో నీవే నీ ప్రేమ స్వరము, నాదం తాళం రాగం ఎదలో నీవే నీ ప్రేమ స్వరము.
అందరికీ బాక్సులు అందినాయండి. కౌంటర్స్లో ఉన్న వాళ్ళందరూ, కౌంటర్స్లో ఉన్న వాళ్ళందరికీ బాక్సులు అందినాయా? ఎక్కువ తగ్గి అందరికీ వడ్డించే బాక్సులు, టోకెన్లు వేసుకునే బాక్సులు. ఏం కావాలి? చికెన్ పకోడీ వేయటానికా బాక్సా? చికెన్ పకోడీ చికెన్ పకోడియా?
అయిపోయింది, ఆడావా?
పి కుమారి, పి కుమారి కదా? హాఫ్ కేజీ, హాఫ్ కేజీ. మీ మీ తెలుసు కదా, టీ నూట యాభై, టీ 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 వంద బిల్స్, కాఫీ నూట యాభై బిల్స్. చేసుకో చేసుకో ఆంటీ. జున్నుకి బాక్స్లా? జున్ను జున్నుకి బాక్సులు కావాలి.
హలో,
జున్నుకి మీరు అనవసరంగా నన్ను కొట్టేసిపోయారు నన్ను.
దయతో గమనించండి,
మీకు ఎందుకండి మీ సేల్ చేసే
అందరికీ కూపన్ బాక్సులు అందినాయమ్మా.
Check, praise Lord.
అందరికి కూడా కూపన్ బాక్సులు అందినాయా?
కంగారు పడకండి, జున్ను జున్ను వెళ్ళిపోతుంది, మీరేం భయపడాల్సిన పర్లేదు.
సారీ, తిమోతి గారి దగ్గరికి, తిమోతి గారు టీ షర్ట్లు ఆల్రెడీ ఇచ్చినాయి, ఆర్డర్ ఇచ్చినవి ఉన్నాయండి. ఇక్కడ మొదటి కౌంటర్గా హెల్త్ చెకప్ ముందుగా చెక్ చేయించుకోండి, నోస్ ధర మాత్రమే. ఇక్కడ టికెట్లు కూడా విక్రయిస్తున్నారు, కావాల్సిన తీసుకోండి. అలాగే ఇక్కడ మనకి వాటర్ బాటిల్స్, అలాగే పెప్సీ, సెవెన్ అప్ మరి ఏర్పాటు చేశారు.
మొదటి కౌంటర్గా cool drinks, water bottle one fifty fils, దయతో గమనించండి. అలాగే రెండో కౌంటర్గా కాఫీ టీ మేరీ జోసెఫ్ గారు స్పాన్సర్ చేశారు. అలాగే మూడో కౌంటర్గా కొబ్బరి అన్నం, మటన్ కర్రీ, చికెన్ కొబ్బరి అన్నము, mutton curry one and half K D మాత్రమే, దయతో గమనించండి. అలాగే chicken pulao, chicken curry one K D మాత్రమే. అలాగే చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా మరి స్పెషల్గా పెట్టారు, ఏడు వందల యాభై ఫిల్స్ మాత్రమే, దయతో గమనించండి.
కుంటివి నన్ను దేవా,
అలాగే చక్కటి రుచికరమైన జున్ను హాఫ్ కేడీ మాత్రమే, దయతో గమనించండి. అలాగే chicken dum biryani, white rice, fish curry one K D మాత్రమే, దయతో గమనించండి.
నీ రెక్కల చాటున దాగుకొని
Mixed biryani, fruit salad, sweet
నీవు చేసిన మేలును తలచుకుని ఇలా
counter number ఐదులో ఉంది, గమనించండి. అలాగే ఆరో కౌంటర్గా బీఫ్ బిర్యానీ, పీతల కర్రీ కస్తూరి గారు చేశారు, దయతో గమనించండి.
నా కన్నీ
అలాగే ఏడవదిగా ఫ్రాన్స్ బిర్యానీ, గోంగూర పాయరాగ సంగటి ఏడో కౌంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది, దయతో గమనించండి.
నా బ్రతుకు నీకే ప్రభువా,
ఎనిమిదో కౌంటర్గా చికెన్ దమ్ బిర్యానీ,
నా బ్రతుకు నీకే ప్రభువా,
అలాగే చక్కటి రుచికరమైన బజ్జీ కూడా మనకు త్వరలోనే మరి వస్తుంది, ఇంకా కౌంటర్ ఓపెన్ చేయలేదు, దయతో గమనించండి.
కుంటివి నన్ను దేవా, నీ
చికెన్ బిర్యానీ తొమ్మిదో కౌంటర్గా మన సంఘం ద్వారా ఏర్పాటు చేయబడింది, దయతో గమనించండి. పదో కౌంటర్గా చికెన్ బిర్యానీ,
ఒకసారి
అలాగే పదకొండో కౌంటర్గా పెరుగావడ, పాయసం, పులిహోర, పన్నెండో కౌంటర్గా చికెన్ పకోడా, అలాగే పదమూడో కౌంటర్గా బూర్లు, పద్నాలుగో కౌంటర్గా గులాబీ పువ్వులు, రవడ్లు ఉన్నాయి. పదిహేనో కౌంటర్గా లడ్డు, అలాగే పదహారో కౌంటర్గా హెల్త్ చెకప్, పదిహేడు కౌంటర్గా గేమ్స్, పద్దెనిమిదో కౌంటర్గా క్రిస్టియన్ రీసోర్సెస్, చక్కటి చక్కగా వాక్యాలు మరి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పంతొమ్మిదిగా జంతుకులు, అలాగే ఇరవై ఐదుగా జంతుకులు. దయతో ఈ యొక్క రుచికరమైన వంటల వంటలన్నీ కూడా తీసుకుని మరి చక్కగా తిని చక్కటి శక్తిని పొంది అందరు కూడా దేవుని యొక్క దీవెనలు పొందవలసి కోరుచున్నాను.
దీపముగా వాక్యాన్నిచ్చి భిన్నని త్రోవలో నన్ను నడిపి
ఎవరు కూడా ఆలస్యం చేయకండి.
నీవే నడచి గాయపడకుండా కాపాడితివి, కొండ తేనెతో నన్ను తృప్తిపరిచితివి, అతిశయంతో బోధనలిచ్చి ఆశ్చర్య కార్యాలెన్నో చేసితివి.
మనకి ఇక్కడ చక్కగా మరి మన సంఘ సహోదరి సహోదరులు చక్కగా రుచికరమైన మరి వంటకాలు చేసుకొచ్చి ఒక కోత పండుగలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరము United Telugu Church కోత పండుగలో మనం ఇచ్చేసిన మరి ప్రతి ఒక్కరికి దేవుని నామమున వందనం చెల్లించున్నాను.
ఇక్కడ జున్ను పక్కన జున్ను పక్కన ఫ్రైడ్ రైస్ కూడా ఉందండి. కావాల్సిన వారు తీసుకోండి. ఫ్రైడ్ రైస్ కేవలం ఏడు వందల యాభై ఫిల్స్ మాత్రమే. Fried rice fried rice
నా కన్నీ నీవే దేవా,
fried rice కూడా ఉందండి. ఫ్రైడ్ రైస్ కావాల్సిన వారు తీసుకోండి.
నా కన్నీ నీవే దేవా,
ఇక్కడ చక్కగా మరి సెవెన్ అప్ పెప్సీలు కూడా ఉన్నాయి, హండ్రెడ్ ఫిఫ్టీ ఫిల్స్ మాత్రమే, వాటర్ హండ్రెడ్ ఫిల్స్.
చుట్టుకుంటివి నన్ను దేవా.
నీడలో దాచుకుంటివి నన్ను దేవా.
ఇక్కడ చక్కటి గోంగూర, ప్రాన్స్ బిర్యానీ, పాయ రంగ పాయ రాగి సంగటి ఉన్నాయి. దయచేసి తీసుకోండి, అందరూ ఆస్వాదించండి. అలాగే పక్కన చికెన్ బిర్యానీ కూడా ఉంది, అందరూ కూడా ఎవరు కూడా ఆలస్యం చేయొద్దు.
చెక్. హల్లెలూయా.
అలాగే ఇక్కడ బీఫ్ బిర్యానీ, పీతల కర్రీ, వైట్ రైస్ కూడా మరి ఇక్కడ ఇస్తున్నారు, దయతో గమనించండి.
పీతల కూర అయిపోతుంది, అయిపోతుంది. పీతల కూర.
ఇక్కడ ఆంధ్ర పిండి వంటలు, బూర్లు, గులాబ్ పువ్వులు, జంతికలు చాలా రుచికరంగా చేశారు. అందరూ తీసుకొని తినండి, ఆస్వాదించండి.
ఆత్మశక్తితో నన్ను అంధకార శక్తులపై విజయాన్నిచ్చి ఆశ్చర్య కార్యాలెన్నో చేసి శత్రువుల ఎదుట భోజనమిచ్చి ఎక్కలేని కొండలు ఎక్కించితివి, నామమును కొండలపై చేసితివి.
ఇక్కడ చికెన్ బిర్యానీ కూడా ఉంది, అందరూ కూడా తీసుకోండి, తినండి, ఆస్వాదించండి. అలాగే ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ, వడ, బజ్జీ మరి ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు, దయతో గమనించండి. ఇక్కడ జంతికలు కూడా చక్కగా రుచికరమైన జంతికలు ఉన్నాయి, దయతో గమనించండి. ఇక్కడ చికెన్ దింబర్ dum biryani, white rice, fish curry.
నీ ఆత్మతో నన్ను అభిషేకించితివి,
ఈ యొక్క స్టాల్స్ అన్ని ఏర్పాటు చేసిన సోదర సోదరులకు సంఘం తరపున వందనం చెల్లించున్నాను. వారిని వారి కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
నీ ఆత్మతో నన్ను అభిషేకించితివి. నా కన్నీ నీవే దేవా, నా బ్రతుకు నీకే ప్రభువా. నా కన్నీ నీవే దేవా, నా బ్రతుకు నీకే ప్రభువా. నీ అరచేతిలో చెక్కుకుంటివి నన్ను దేవా, నీ నీడలో దాచుకుంటివి నన్ను దేవా. నీ రెక్కల చాటున దాగుకొని నిన్ను కీర్తించెదను, నీవు చేసిన మేలను తలచుచునే ఇలా జీవించెదను. నా కన్నీ నీవే దేవా, నా బ్రతుకు నీకే ప్రభువా.
ఇక్కడ చక్కటి
నా కన్నీ నీవే దేవా, నా బ్రతుకు నీకే ప్రభువా.
జయరావు అన్న, జయరావు అన్న ఎక్కడ? ఇక్కడ ఇక్కడ అన్న. జయరావు అన్న ఆలప్ జాలే అన్న అన్నాడు. ఒకసారి అడుగు, ఒకసారి.
అండ్ వేడి వేడిగా దమ్ బిర్యానీ బజ్జీ వచ్చిందండి. వడ వడ ఇటు రావాలి, ఇటు రావాలి, ఇలా తీసుకురమ్మని, ఇలా తీసుకురమ్మని. కాదు ఏ ఇక్కడ పెట్టాలి, అక్కడ ఉందా ప్లేస్, అక్కడ అరేంజ్ చేశాను కదా నేను. అదిగో మధ్యలో, అరే అక్కడ ఉంది.
సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. సర్వలోకానాథ సకలం నీవేగా, సర్వలోకారాజ సర్వము నీవేగా, సన్నుతింతును అనునిత్యము. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. జాన్ కానాన్ వివాహములో అద్భుతముగా నీటిని ద్రాక్ష రసము చేసి వినలేని అందులకు చూపునొసగి చెవిటి మూగల బాగుపరచితివి. నీక సాధ్యమేది లేనే లేదు ఇలలో, ఆశ్చర్యకారుడా గొప్ప దేవుడవు. నీక సాధ్యమేది లేనే లేదు ఇలలో, ఆశ్చర్యకారుడా గొప్ప దేవుడవు. సర్వలోకరాజ సర్వము నీవేగా, సర్వలోకానాథ సకలం నీవేగా, సన్నుతింతును అనునిత్యము. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును.
ఏమండి ఇక్కడ chicken chicken dum biryani white rice, chicken dum biryani white rice, వెరైటీగా సొరకూర ఉందండి. సొరకూర సొరకూర అయిపోతుంది.
మృతుల మృతుల సహితము జీవింపజేసి మృతిని గెలిచి తిరిగి లేచితివి. నీ రాజ్యములో నీతో వసింప కొనిపోవ త్వరలో రానుంటివే. నీకసాధ్యమేది లేనే లేదు ఇలలో, ఆశ్చర్యకరుడా గొప్ప దేవుడవు. నీకసాధ్యమేది లేనే లేదు ఇలలో, ఆశ్చర్యకరుడా గొప్ప దేవుడవు. సర్వలోకనాథ సకలం నీవేగా, సర్వలోక రాజా సర్వము నీవేగా, సన్నుతింతును అనునిత్యము. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును.
Hello,
సర్వలోకనాథ సకలం నీవేగా, సర్వలోక రాజా సర్వము నీవేగా, సన్నుతింతును అనునిత్యము.
దయతో గమనించండి, మొదటి కౌంటర్గా cool drinks, water bottle hundred fils మాత్రమే. అలాగే సెవెన్ అప్ పెప్సీ నూట యాభై ఫిల్స్. కన్వీనర్స్.